Nandyal news 9కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్వచ్ఛ నంద్యాల లక్ష్యానికి ప్రతి ఒక్కరి కృషి అవసరం. పట్టణంలో పచ్చదనాన్ని పెంపొందించేందుకు విస్తృతంగా మొక్కలు నాటాలి. జిల్లా కలెక్టర్ రాజకుమారి, మంత్రి ఎన్ఎండి ఫరూక్. పరుగులు తీస్తున్న వరద నీరు, హౌసింగ్ బోర్డులో భయం భయం, గుప్పెట్లో ప్రజానీకం. శరవేగంగా వరద నీరు స్పందించిన మాజీ చైర్పర్సన్ కౌన్సిలర్ దేశం సులోచన. నంద్యాలలో గాంధీ చౌక్లోని శ్రీ హజరత్ గులాబ్ షావలి దర్గా ఉరుస్ భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు, వేడుకలు ఘనంగా. బనగానపల్లిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం, పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాల్లో ప్రజలు భాగస్వాములు కావాలి. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల శ్రీ కాళికాంబాదేవి మహానందీశ్వర స్వామి దేవాలయంలో హుండీ లెక్కింపు. శ్రీ కాళికాంబ దేవాలయానికి 7 లక్షల పైగా ఆదాయం, దేవాదాయ శాఖ అధికారి లక్ష్మీనారాయణ వెల్లడి. ఆళ్లగడ్డలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వార్షికోత్సవంలో భాగంగా రక్తదాన శిబిరం, పచ్చదనం పరిరక్షణలో మొక్కలు నాటిన బీజేపీ జిల్లా అధ్యక్షులు అభివృద్ధి మధు. నంద్యాల హజరత్ జమాల్ బాషా వలీ రహ్వారి గంధం మహోత్సవం, భక్తి శ్రద్ధల నడుమ అత్యంత వైభవంగా భక్తులకు అన్నదానం. అంగన్వాడీ పాఠశాల డ్రైనేజీ నిర్మాణ పనులను ఆకస్మిక తనిఖీ, పనితీరుపై అంగన్వాడీ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాలలో మూడో రోజుకు చేరిన నంద్యాల దస్తావేజు లేఖర్ల సమ్మె. ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలి, సమస్యను పరిష్కరించకుంటే మా ఉద్యమం ఇంకా ఆగదు, ఎంత దూరమైనా వెళ్తాం.
Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.